అందరికీ నమస్తే నల్లా, welcome to saaf seeda muchata. తొవ్వంటి పోతా అంటే కొంతమంది శీత్వగాళ్ళు గుయ్య గుయ్య హారన్లు కొడుతుంటారు, చెవులు గిల్లుమంటాయి. ఇంకా ఎవరన్నా ఆడోళ్ళుంటే ఎచ్చులకు కొడుతుంటారు. గసొంటి పుచ్చిపోయిన వాళ్ళకు ఎసొంటి ట్రీట్మెంట్ ఇచ్చిండ్రో చూడుండ్రి. Bengaluru traffic police వాళ్ళు Bengaluru traffic police వాళ్ళు మంచి పని చేసిండ్రు. అడ్డదిడ్డంగా బండ్లు నడుపుకుంటా చెవి గువ్వలు వలిగేటట్టు హారన్లు కొట్టేటోళ్లకు మంచిగా పాపచిత్తం చేసిండ్రు. వాళ్ళ బండి హారను వాళ్ళ చెవుల్లో వలిగేటట్టు వినిపించిండ్రు. మీరు హారన్లు కొడితే మందికి కూడా ఇట్లనే ఉంటుంది తెలుసా అని మంచిగా ప్రాక్టికల్గా చూయించిండ్రు. ఇట్లా
ಕೂತ್ಕೋ ಕೆಳಗೆ. ಏನನ್ನಿಸ್ತು? ಹಾ, ಜೋರ ಹೇಳು. ತೊಂದರೆ ಆಗತ್ತಾ? ಯಾರಿಗೆ ತೊಂದರೆ ಆಗತ್ತ ಅಂದ್ರು? ಮತ್ತೆ ಯಾಕೆ ಹಾಕಿದ್ಯಾ? ಸ್ಕೂಲ್ ಬಸ್ ಅಲ್ವಾ ಅದು? ಸರಿ, ಅವ್ನು ಹರೀಶ್ ಫೈನ್ ಹಾಕಿ. ನೀನ್ ಕೆಳಗಿಳಿ. ಹಾಕಿದ್ಯಾ ಅಂದ್ರೆ ಹೊಡಿತೀಯ ಅಂತ ಅರ್ಥ. ಏ, ಕೂತ್ಕೋ. ಕೂತ್ಕೋ. ಏ, ಕೇಳು, ಕಿವಿಗೆ. ಕೂತ್ಕೋ ಸುಮ್ನೆ. ಕೇಳು, ಕಿವಿ ಕೇಳ್ಬೇಕು. ಖುಷಿ ಅನ್ಸುತ್ತಾ? ಹರೀಶ, ನನ್ ಕೇಸಾಕ್ ಬಾಯ್. ಏ.
ఎట్లుంది ఇప్పుడు? సమ్మగుందా? మీరు కొట్టినప్పుడు జనాలకి ఎట్లుండాలి? కొద్దిగా ఆలోచన ఉన్నదా? ఇసొంటి హారన్లు ఎందుకు పెడతారు బండ్లకు అని వాళ్ళ స్టైల్లో మంచిగా అరుచుకొని కౌన్సిలింగ్లు ఇచ్చిండ్రు. తప్పైంది సారు, ఇంకోసారి ఈ హారన్లు పెట్టుకోం, మందున్న కాడ కొట్టమని చేతులు కట్టుకొని బుద్ధిమంతులు లెక్క చెప్పిపోయిండ్రు. మన హైదరాబాద్లో కూడా హారన్ల మీద స్పెషల్ డ్రైవులు చేసి ఇట్లనే కౌన్సిలింగ్లు చేయాలి. అట్లనే బండ్లకు హైంబీలు పెట్టి కూడా బ్లింక్ చేసుకుంటా మంకీల లెక్క ప్రవర్తిస్తారు కొందరు హైవేల మీద. వాళ్ళ పని కూడా గట్టిగానే పట్టాలి అంటారు వాహనదారులు.